హాయ్ పిల్లలు, ఇవాళ కొత్త దెయ్యం పాత దెయ్యం కథ తెలుసుకుందాం. ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. పొలం పనులకి బండి లాగడానికి అతని వద్ద రెండు ఎడ్లుండేవి. వాటిలో ఒకటి చనిపోయింది. దానికి బదులుగా మరొక ఎద్దును కొనుక్కురావటానికి రైతు తన కొడుకు వెంటబెట్టుకుని ప్రయాణమయ్యాడు. దారిలో తినటానికి రైతు భార్య వాళ్ళ కోసం 3 సజ్జరొట్టెలు కాల్చి మూటకట్టి ఇచ్చింది. తండ్రి కొడుకులు సంతకు వెళ్ళి వెతగ్గా వెతగ్గా ఒక ఎద్దు దొరికింది. బేరం కుదుర్చుకుని ఆ ఎద్దును కొని తిరిగి వస్తూ దారిలో ఒక దిగుడు బావి కనబడితే అక్కడ రొట్టెలు తినడానికి తండ్రి కొడుకులు మెట్లు దిగి కాళ్ళు చేతులు కడుక్కున్నారు. రైతు కొడుకు మూట విప్పి 3 రొట్టెలుండడం చూసి, నాన్న నాకు ఆకలిగా లేదు, నీకు 2 నాకు 1 అన్నాడు. ఆ దిగుడు బావిలో 3 దెయ్యాలు కాపురం ఉంటున్నాయి. రైతు కొడుకు అన్న మాటలకు అవి హడిలిపోయి పైకి వచ్చి, బాబ్బాబు మమ్మల్ని తినకండి, మీరు ఏం చెబితే అది చేస్తాం అన్నాయి తండ్రి కొడుకులతో. రైతు అవి దెయ్యాలని తమను చూసి భయపడ్డాయని గ్రహించి, మా వెంట వచ్చి మేము చెప్పిన పనులన్నీ చేస్తే మిమ్మల్ని తినం అన్నాడు. మీరు ఏం చెయ్యమంటే అది చేస్తామన్నాయి దెయ్యాలు. రైతు అతని కొడుకు కొత్త ఎద్దుతో పాటు దెయ్యాలను కూడా ఇంటికి తెచ్చి వాటి చేత అడ్డమైన చాకిరీ చేయించుకోసాగారు. దెయ్యాల సంగతి ఇలా ఉండగా వాటిని అప్పుడప్పుడు చూడవచ్చే దెయ్యాలు బావిలో అవి లేకపోవడం గమనించి విచారంగా ఎవరో ఇద్దరు మనుషులు వచ్చి వాటిని వెంటబెట్టుకుపోయినట్టు తెలిసింది. ఆ పాత దెయ్యాలను వెతుక్కుంటూ ఒక కొత్త దెయ్యం రైతు ఇంటికి వచ్చి వాటిని ఒక పశువుల కొట్టంలో చూసి, మీరు మీ బావిని వదిలిపెట్టి ఇక్కడ ఎందుకున్నారు అని అడిగింది. మా కష్టాలు ఏం చెప్పం, ఇద్దరు మనుషులు మేము ఉండే బావిలో దిగి మమ్మల్ని తింటామని భయపెట్టి మా చేత చాకరీ చేయించుకుంటున్నారు అని అన్నాయి పాత దెయ్యాలు. అదెంత పని, నేను ఆ మనుషుల్ని అమాంతం చంపేస్తాను, నన్ను ఈ మూల దాక్కొనియండి కొత్త దెయ్యం. ఇంతలో రైతు కొడుకు పశువుల కొట్టంలోకి వచ్చారు. తండ్రి కొత్త ఎద్దును చూసి కొడుకుతో, ఒరేయ్, ఈ కొత్తదానికి వాతం చేసింది, వాతలు పెట్టడానికి గరిట కాల్చి ఉంచాను, దాన్ని పట్టుకురా అన్నాడు. దాక్కుని ఉన్న దెయ్యం హడిలిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి రైతు కాళ్ల మీద పడి, బాబోయ్ నాకు వాతలు పెట్టవద్దు, నేను కూడా పాత దెయ్యాలు చేసే పనులన్నీ చేస్తాను, వాళ్ళు పొలం నుంచి పత్తి మాత్రమే తెస్తున్నారు, నేను దాన్ని ఏకి పెడతానన్నది. ఆ మాటలు నేనే చెప్దామనుకుంటున్నాను, ఇక మీద నాకు పొలం నుంచి తెచ్చే ముడిపత్తి చాలదు, ఏకిన దూది కావాలన్నాడు రైతు. తర్వాత పాత దెయ్యాలు కొత్త దెయ్యాన్ని తిడుతూ, నీ ప్రయోజకత్వం అడుక్కుతిన్నట్టే ఉంది, మమ్మల్ని చెర నుంచి విడిపిస్తానని ప్రగల్భాలు పలికి ఉన్న చాకిరీకి పత్తి ఏకడం పని ఒకటి కొత్తగా తెచ్చిపెట్టావు అన్నాయి. చూసారా పిల్లలు, సమయానికి తగ్గ తెలివితేటలు ప్రదర్శిస్తే ఎంత లాభం. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.